నమస్తే, ఛానల్కి స్వాగతం. యాక్చువల్గా ఫోర్ థర్టీకి అలారం పెట్టుకున్నాను, బట్ నాకు మెలకు వచ్చేసరికి ఫైవ్ అయిందనమాట. ఫైవ్ సిక్స్టీన్ అయిపోయింది. నేను వర్క్ స్టార్ట్ చేసేసరికి లేట్ అయిపోయింది. రాత్రి లేట్ అయిపోయేసరికి మార్నింగ్ లేట్ అయింది. అలారం కూడా నాకు వినిపించలేదనమాట. సో రాత్రి కొన్ని డిషెస్ అయితే అలానే ఉంచేసాను, బాగా లేట్ అయిందని చెప్పి. ఇంక ఎర్లీ మార్నింగ్ ఎలాగో లేస్తాను కదా తోముకుందా అని చెప్పాను, బట్ బాగా లేట్ అయిపోయింది. సెవెన్ ఫార్టీ ఫైవ్కి నాకు ట్రైన్ అనమాట. సిక్స్ థర్టీకి ఇక్కడ బయలుదేరాలి. బట్ సో అంత హడావిడి హడావిడిగా అయిపోయిందనమాట. ఇంకా రాత్రి ఇడ్లీ పిండి ఉంది కదండి, దాన్ని పునుగులు వేస్తా అని చెప్పాను కదా, ఇంకా ఇడ్లీ కూడా మిగిలాయి అనమాట. దాన్నైతే నేను వడగా చేసేస్తున్నాను. ఒకవైపు పులిహోర కూడా పెట్టేసాను అనమాట. బ్రేక్ఫాస్ట్ కి పులిహోర తినేసి పునుగులు కొద్దిగా స్నాక్స్ లాగా అలా తిందామని చెప్పి అవి చేశాను. ఇంకా ఇడ్లీ వడకైతే వేస్తున్నాను అనమాట. కొద్దిగా ఆయిల్ వేసేసి పట్టినన్ని కడాయిలో పట్టినన్ని ఇడ్లీ పెట్టేసి అడుగున ఆయిల్ ఉన్నట్లయితే మనకి ఎక్కువ క్రిస్పీ క్రిస్పీగా ఉండదు, అలాగే మెత్తగా ఉండదు అనమాట. చాలా బాగుంటుంది. సో అవైతే రెడీ అయిపోతున్నాయి. ఇంకో పక్క అయితే నేను ఉల్లిపాయలు తరిగేసి ఆ పునుగులకైతే రెడీ చేస్తున్నాను. ఇడ్లీ పిండిలో కొద్దిగా బియ్యం పిండి, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చి తరుగు వేసుకోవచ్చు, కరివేపాకు, పచ్చిశనగపప్పు ఇవన్నీ కూడా వేసుకొని పునుగుల పిండి అయితే రెడీ చేసేసాను. ఆల్రెడీ చాలా మంది చేసుకుంటూనే ఉంటారు కదా. ఇంక ఈ లోపుగా అయితే ఈ ఇడ్లీ వడ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, మనకి చుట్టూ అంతా కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ లో వచ్చేసి చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఫ్రిడ్జ్ లో కూరగాయలన్నీ కూడా మా వాళ్ళని సర్దేయమని చెప్పాను, నాకు ఒక్కదానికి పని అవ్వదనమాట. ఇంకా వాళ్ళైతే సర్దేస్తున్నారు. యాక్చువల్ గా ఇన్ని కూరగాయలు నేను ఎప్పుడూ ఊరికి వెళ్ళేటప్పుడు పెట్టుకోనండి. చాలా ఆల్మోస్ట్ నేను ఏదైనా ముందు ప్లాన్ చేసుకుంటాను కాబట్టి దానికి తగ్గట్టుగానే కూరగాయలు తెచ్చుకుంటూ ఉంటాను. ఇంక ఇలా అన్ఎక్స్పెక్టెడ్ గా వెళ్తామా వెళ్ళామా అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఏంటంటే కూరగాయలన్నీ ఉండిపోతాయి. ఇంకెలాగో అమ్మ వాళ్ళ ఇంటికే కదా వెళ్ళేదని చెప్పి అన్ని కూడా కూరగాయలు సర్దుతున్నాను. ముందు అడుగున పేపర్ వేసేసి దానిపైన కూరగాయలన్నీ వేస్తున్నాను అనమాట. అదైతే చినిగిపోయింది, ఇంకెందుకులే అని చెప్పి కవర్లోనే పేపర్ పెట్టేసి దాంట్లో వేస్తున్నాను. ఆకుకూరలు అవన్నీ కూడా మళ్ళీ ఇంకో పేపర్లో చిన్న చిన్న ఆ కలిసిపోయేవన్నీ కూడా విడివిడిగా వేరే వేరే కవర్లలో పెట్టేశాను. ఇంకా ఇలాగా టమోటాలు, క్యారెట్ ఇవన్నీ కూడా ఒక పేపర్లో చుట్టేసి పెట్టేసాను అనమాట. అప్పుడు ఏంటంటే ఫ్రిడ్జ్ లో తడిగా ఉంటది కదా, ఆ తడి అంతా పీల్చుకోకుండా పాడైపోకుండా ఉంటుందని చెప్పి వెళ్ళేసరికి ఇంకా అలా ప్యాకింగ్ చేస్తున్నాను. ఇంకొక వైపు అయితే పునుగులు వేస్తున్నాను, ఇంకో వైపు పులిహోర కలుపుతున్నాను, ఇంకోవైపు వాళ్ళ ప్యాకింగ్ ఎలా చేయాలనేది చెప్తున్నాను. అంతా హడావిడి హడావిడిగా అయిపోయింది అనమాట. కొద్దిగా లేట్ అయ్యేసరికి ఎంత హడావిడి అయిపోతుందో జర్నీస్ అప్పుడు. అందుకే బాబు ముందుగా ముందు రోజు ప్రశాంతంగా పడుకుంటేనే ఆ రోజు ప్రశాంతంగా ఉంటుందండి. లేదంటే ఇంక ఇలా హడావిడి హడావిడిగా అయిపోతుంది. ఇంకో ఒకవైపు అది, ఒకవైపు ఇది, మళ్ళీ ఫ్రెష్ అయిపోయి అంతా వన్ అవర్లో అయిపోవాలన్నమాట ఇవన్నీ కూడాను.
సో ఇంకా తలా ఒక పని అయితే చేసేస్తున్నాము. యాక్చువల్గా నేను రెడీ అయిపోయాక వాళ్ళని లేపుదాం అనుకున్నాను, బట్ లేట్ అయిందని ఇంకా వాళ్ళని కూడా లేపి తలా ఒక పని త్వరగా చేసేసుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్ అంతా ఖాళీ చేసేసి ప్లగ్ తీసేసాను అనమాట. ఇంకా రెడీ అయిపోయింది పులిహోర. ఇంక ఈ డబ్బాలన్నీ పక్కన పెట్టేశాను. ఇంకా పునుగులు ఒక దాంట్లో, ఫ్రిడ్జ్ డబ్బాలన్నమాట, ఇవన్నీ కూడా పక్కన పెట్టేశాను. ఇంకా బాక్సెస్ అయితే రెడీ చేసేసాను. పులిహోర, పప్పుల పొడి, దానికి కావాల్సిన కారం పొడి ఇవన్నీ రెడీగానే ఉంటాయి కాబట్టి అన్నీ చేసేసాను అనుకోండి. ఇంకో వైపుగా డిషెస్ కూడా తోమేశాను. ఇంకా టైం అయితే హై అయిపోయింది. ఆల్రెడీ సిక్స్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది అనమాట. సిక్స్ ఫార్టీ ఫైవ్ కూడా కాదు, సిక్స్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ అలా అయింది. ఇంకా సో ఎర్లీ మార్నింగ్ కాబట్టి ట్రాఫిక్ అంతగా లేదనమాట. ఇంకా బయలుదేరిపోయాము. ఆటో ఏంటంటే తీసుకుంటుంది, క్యాన్సిల్ చేస్తుంది, తీసుకుంటుంది, క్యాన్సిల్ చేస్తుంది. సో ఇంకా నాకైతే టైం అయిపోయిందని చెప్పి ఇంకా క్యాబ్ అయితే బుక్ చేసేసాను. క్యాబ్లో ఏంటంటే కొద్దిగా త్వరగా తీసుకున్నాడు అనమాట. వెంటనే ఫాస్ట్గా ఒక టూ మినిట్స్లో వచ్చేసారు. ఆటోకి కనీసం ఒక పావు గంట ఇరవై నిమిషాలు వెయిట్ చేసినా మళ్ళీ క్యాన్సిల్ అవుతుంది అనమాట. సో దానికోసమని ఇంకా క్యాబ్ బుక్ చేసేసుకుని దానికి దీనికి ఒక ఫార్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంది. సరే ఏదైతేనేమో ముందు ట్రైన్ అందుకోవాలని చెప్పి ఇంకా వచ్చేసాము. ఇంకా మేము అలా వచ్చామో లేదో ఒక ఫైవ్ మినిట్స్లో స్టార్ట్ అయిపోయింది. మేము అలా కూర్చున్నాము, ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇదేంటంటే సిట్టింగ్ రిజర్వేషన్ చేయించుకున్నాం. మామూలుగా నైట్ పూట ఏంటంటే పడుకొని వెళ్తాం కాబట్టి బెర్త్లు చేసుకునే వాళ్ళం. ఇప్పుడు పగలే కాబట్టి సిట్టింగ్ రిజర్వేషన్ అయితే చేయించుకున్నాను. ఇంకా ట్రైన్లో ఎక్కితే ఇంకా ఆగుతామా చెప్పండి. మన దగ్గర ఎన్ని ఉన్నా సరే ఈ సమోసా ఇవి కొనంది మాత్రం <laughs> నా ట్రైన్ జర్నీ పూర్తి అవ్వదనమాట. సో టమో సమోసా అయితే కొనేసాను. ఇంకా అవి తిన్నాక జస్ట్ నేను తెచ్చుకున్నవి టిఫిన్ అవన్నీ ఉన్నాయి కదా, అవి తినేసారనమాట. సో ఇంక ఇలా అయితే మా జర్నీ అయితే సాగుతూ ఉంది. ఇది హైదరాబాద్ నుంచి విజయవాడ ఏంటంటే ఒక five and half six hours పట్టిందనమాట train journey. ఇంకా టూ అవర్స్ తర్వాత టూటీ ఫ్రూటీ తెచ్చుకున్నాను అనమాట. ఇంట్లో ఉంటే అవి తింటూ ఉన్నాను. అందులో బాదం పాలు వచ్చేసాయి, ఇంక ఇవి కూడా తాగేసాను. ఇంకా ట్రైన్ జర్నీ సరిపోయిందనమాట. విజయవాడ అయితే వెళ్తున్నాను కదా, దేనికి వెళ్తున్నాను, ఏ పని మీద వెళ్తున్నాను అనేది రేపటి వీడియో చూసేద్దాం.